హాయ్ అండి, ఈజీగా పది నిమిషాల్లో అయిపోతుందండి మామిడికాయ ఊట ముక్కలు. ముందుగా మామిడికాయలు తీసుకొని కడుక్కొని ఇలా బాగా పీల్ చేసేసుకోండి. దీనికి మీరు కలెక్టర్ కాయలు అయితే తీసుకోండి, అవైతే చాలా టేస్టీగా ఉంటాయి ఈ ఊట ముక్కలకి. ఇలా పీల్ చేసుకున్న మామిడికాయల్లోన టెంకులు అవన్నీ తీసేసుకొని ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఈ ఊట ముక్కలు అయితే పది రోజుల వరకు నిల్వ ఉంటాయండి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇన్స్టెంట్గా పెట్టేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా అయిపోతాయండి ఇవి. అంతేకాకుండా అంత టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక డబ్బాలో వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే మీరు గల్లుప్పు వేసుకోవాలండి, రుచికి సరిపడినంత. దీనికి మనం కొలతలు అవన్నీ ఏం అవసరం లేదు, కొంచెం ముక్కలకు సరిపడినంత ఉప్పు వేసుకుంటే సరిపోతుందండి. చూసారా, నేనైతే ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకున్నాను. ఇందులోనేనండి ఆవు పిండి, ఇది కూడా వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోవాలండి. కొంచెం ఆవు పిండి, కొంచెం మెంతులండి, చాలా తక్కువగా వేసి వేయలేనట్టు వేసుకోండి మెంతులు. ఇప్పుడు బెల్లం తీసుకొని బాగా దంచేసుకోండి. చిన్న చిన్నగా ముక్కలు అయిపోతాయి కదండి, అప్పుడు దీంట్లో బెల్లం వేసేసుకోండి. నెక్స్ట్ దీంట్లో కారం అండి. నేను దీంట్లో కొత్త కారం వేసుకుంటున్నాను. ఇన్ కేస్ మీరు ఎవరైనా కొత్త కారం చేసుకుంటే కొత్త కారం వేసుకోండి, లేకపోతే పాత కారం వేసేసుకొని డబ్బాతో ముక్కలు అనేవి ఇలా తిప్పుకోండి. ఇందులోనే కొంచెం పసుపు వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి కలుపుకొని డబ్బాని మూత పెట్టేసుకోండి. లాస్ట్లో కొంచెం నూనె కూడా వేసుకోవాలండి. నూనె వేసుకున్న తర్వాత మీరు మళ్ళీ మరో ఇంకొకసారి కలుపుకొని డబ్బా మూత పెట్టేసుకోండి. నెక్స్ట్ రోజు పొద్దున్న కల్లా మీకు మామిడికాయ ముక్కలు అనేవి రెడీ అయిపోతాయండి. పప్పు మామిడికాయతో పెరుగన్నంతో చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.